మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. మనం రాష్ట్రీయ తెలంగాణ రోడ్డు 12లో మనం ఉన్నాము. ఇప్పుడు మనం చూస్తుంది ఈ రోడ్డు నెంబరు 12. ఈ రోడ్డులో దాదాపు భద్రాచలం నుంచి ఇటు దుమ్మగూడెం, అట్లాగే పర్ణశాల, వెంకటాపురం, వాజేడు, ఏటూరు నాగారం బ్రిడ్జిల వరకు కూడా ఈ రోడ్డు మీదకి వెళ్ళాలి. ప్రధానంగా చూసుకుంటే భద్రాచలానికి వచ్చిన ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళు ఈ రోడ్డు గుండానే పర్ణశాల వెళ్ళాలి. ఈ రోడ్డు ఒకసారి మనం చూస్తే ఇటేపున్న రోడ్డు రైట్ సైడ్ వరకు మొత్తం కూడా చాలా వరకు డ్యామేజ్ అయింది. అట్లాగే లెఫ్ట్ సైడు మంచిగా ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న వాహనాలు స్ట్రైట్గా వెళ్ళడంతో రైట్ సైడ్ ఉన్న వాహనాలు కొద్ది లెఫ్ట్ సైడ్ రావడంతో అనేకమైన ప్రమాదాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. అయితే ఇక్కడ స్థానికులు ఎప్పటి నుంచో కూడా ఈ కలవట్టు, నా వెనక ఉన్నటువంటి కలవట్టు ఇప్పుడు దాదాపు చాలా రోజుల నుంచి కూడా ఈ కలవట్టు ఇట్లాగే ఉంది. ఈ కలవట్టు ఈ పాడైపోవడంతో ఈ రూటు తాత్కాలికంగా ఏర్పాటు చేశారు. కానీ ఇక్కడ వాహనదారులు అయితే మాత్రం అలాగే కార్లు కానీ ఏమైనా కూడా దుమ్ము రేగి నైట్ అయితే మాత్రం కొద్దిగా బాగా ఇబ్బంది జరిగి యాక్సిడెంట్లు కూడా ఇక్కడ అవుతున్నాయి. కానీ ఈ రోడ్డును మాత్రం అధికారులు స్పందించట్లేదు. ఖచ్చితంగా ఈ రోడ్డు వేయాలని చెప్పని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. కొంతమంది స్థానికులు ఉన్నారు, కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడదాం.
మొదటగా సుమన్ టీవీ వారికి నా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ గత 5-6 నెలలుగా భద్రాచలం నుంచి వెంకటాపురం వెళ్ళే రహదారిలో దుమ్ముగూడెం మండలం తూరుబాక వద్ద, అట్లాగే దుమ్ముగూడెం మధ్య మధ్యలో కూడా రహదారులు బాగా పాడైపోయి ఉన్నాయి. ఆర్అండ్బి అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళినా వారు ఈ రోజు వరకు ఎలాంటి స్పందన లేకపోవటం విచారకరం. రెండోది ఏంటంటే తూరుబాక దగ్గర ఒక పెద్ద కల్వర్టు భూమిలో కుంగిపోవటం జరిగింది. ఆ కుంగిపోయినటువంటి కల్వర్టుని అధికారులందరూ పరిశీలించారు. లోకల్ ఎమ్మెల్యే గారు కూడా పరిశీలన చేశారు. అప్పటి నుంచి ఒక 5 నెలల క్రితం దాన్ని ఆర్అండ్బి అధికారులు దాని మీద ఏదో తక్షణమే స్పందించినట్టుగా చూసి దాన్ని పర్యవేక్షించిన తర్వాత పక్క నుంచి ఒక అప్రోచ్ రోడ్ని నిర్మాణం చేశారు. కానీ అసలు రోడ్డు మీద అటొక మట్టి కుప్ప ఇటొక మట్టి కుప్ప, కల్వర్టుకి అటువైపు ఇటువైపు రెండు మట్టి కుప్పలు పోయటం వల్ల దారిని పూర్తిగా నిర్మూలించకుండా కొంత భాగమే నిర్మూలించి కొంత భాగం ఖాళీ వదలటం వల్ల ఇవాళ అనేక ప్రమాదాలకు గురవుతూ ఉంది. ఆ కల్వర్టు దగ్గర ఆ రోడ్డు మీద అనేక మంది మృత్యువాత పడుతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే పాతమాడిపాక సంబంధించినటువంటి తెల్లం అర్జున్ అనే అతను అదే ప్లేస్లో లారీ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది 2 నెలల నాడు. మళ్ళీ రీసెంట్గా నిన్నగాక మొన్న మా నర్సాపురం గ్రామానికి చెందిన ఒక యువకుడు, 36 ఏళ్ళు 37 ఏళ్ళు ఉంటాయి, మైదీన్ అనేటువంటి ఒక యువకుడు రాత్రిపూట అది ఆ మట్టి కుప్పని గమనించక ఆ మట్టి కుప్ప మీద ఎక్కి కింద పడటం జరిగింది. ఆ మట్టి కుప్ప పూర్తిగా మట్టిని రోడ్డుకి అడ్డంగా పోసినట్లయితే ఆ ప్రమాదానికి గురయ్యేవాళ్ళు కాదు. దాని రోడ్డు మీద అటో కుప్ప ఇటో కుప్ప పోసి మధ్యలో దారి వదిలేశారు. ఆ దారి వదిలేయడం వల్ల వాహనదారులు ఆ మధ్యలోంచి 2 వీలర్స్ వాళ్ళు, 4 వీలర్స్ వాళ్ళు, చిన్న చిన్న కార్లు, జీపుల వాళ్ళు వెళ్ళిపోయేంత గ్యాప్ ఉంచేసరికి అది చాలా ప్రమాదకరమైంది. అట్లాగే నర్సాపురం చెందిన నరసింహాచార్య ఆయన కూడా అదే కలవట్టు మీద 2 మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయ్యి కాలు దిగిపోయినటువంటి పరిస్థితి. అట్లా అనేక సందర్భాల్లో అనేక యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటే కనీసం ఆర్అండ్బి అధికారులు, కేవలం ఇది ఆర్అండ్బి అధికారుల తప్పిదమే, ఆ ఇద్దరు మా వ్యక్తులు చనిపోవడానికి పూర్తి బాధ్యత వహించాల్సింది ఆర్అండ్బి అధికారులే. వారి మీదే కేసు పెట్టి ఆర్అండ్బి అధికారులని విచారించి వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే వారి బాధ్యతని వారు పూర్తిగా నిర్వహించకపోవడం వల్లే ఇద్దరు మృత్యువాత పడ్డారు, ఇంకో ఇద్దరు ముగ్గురు వికలాంగులు అయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆర్అండ్బి అధికారుల చర్యలు సరైనటువంటి సత్ఫలితాలను ఇవ్వకపోగా వారి వల్ల ప్రజలు యాక్సిడెంట్లకు గురై లోనే మరణించడం జరిగింది. కాబట్టి అటువంటి మరణించిన వారి కుటుంబాలన్నీ ఇవాళ ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఆర్అండ్బి అధికారులని బహిరంగంగానే విమర్శిస్తూ ఉన్నారు. దీనికి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా కనీసం దాని మీద చర్యలు తీసుకోకుండా, అధికారులని దాని మీద ఏం చర్యలు తీసుకోవాలని అడగకుండా ఇంతకాలం 6 నెలలుగా దాన్ని అలాగే ఉంచడం వల్ల ఇవాళ ప్రజల్లో బహిరంగంగానే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత వెల్లువెత్తుతూ ఉంది. దానికి తోడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇసుక లారీలు ఇవన్నీ అట్లాగే తిప్పుతూ ఉన్నారు. దాంతో మరీ రద్దీ అయిపోయి ఆ ప్రాంతం అంతా కూడా యాక్సిడెంట్ల మయమైంది. భద్రాచలం నుంచి చర్ల వరకు వెళ్ళే ప్రధాన రహదారి మొత్తం కూడా గోతులమయంగా తయారై ఆ గోతుల వద్ద యాక్సిడెంట్లు జరిగి ప్రజలకు ఇబ్బంది పడతా ఉన్నా కూడా ఈ ప్రభుత్వం చర్యలు శూన్యం. ఈ ప్రభుత్వం 6 సంవత్సరం పైకాలంగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఒక చిన్న పని కూడా చేయకపోవటం, కనీసం ఆ రోడ్లు పుడిపించి దాన్ని శుభ్రం చేయించే పని కూడా చేయకపోవటం వల్ల ప్రజలు విమర్శలకు తావిచ్చినట్టయింది. కాబట్టి ఆర్అండ్బి అధికారుల మీద తక్షణ చర్యలు కైకొని ఆ చనిపోయినటువంటి కుటుంబాలకి ప్రభుత్వం ఆదుకోవాలని, వారిని తక్షణమే వారిని ఆదుకొని వారికి భరోసా ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ఈరోజు సుమన్ టీవీ ప్రేక్షకులకు అదేవిధంగా యాజమాన్యానికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నా పేరు కారం పుల్లయ్య, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, దుమ్మగూడెం పార్టీ మండల కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. దుమ్మగూడెం మండలానికి సంబంధించినటువంటి ఏదైతే మన మెయిన్ రోడ్డు ఉందో, భద్రాచలం టు వెంకటాపురం వాజేడు దగ్గర ఉన్నటువంటి మెయిన్ రోడ్డు, జాతీయ రహదారిగా ఉన్నటువంటి రోడ్డు తూరుబాక నుంచి మొదలుకొని అదేవిధంగా ఆ రోడ్డు ఒక పక్కంతా మొత్తం పాడైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రతిరోజు ఒక్కళ్ళు ఇద్దరు లేదనుకుంటే ఆ నెలకి సుమారు 10-15 మంది చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. రోడ్లు మరమ్మతులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం మొన్న రిలీజ్ చేసినటువంటి బడ్జెట్లో కూడా ఆ రహదారులకి కనీసం మన తెలంగాణ రాష్ట్రంలో ఒక్క రూపాయి కూడా కేటాయించినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా దుమ్మగూడెం సంబంధించినటువంటి రహదారి వెంటనే నిర్మాణం చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఇప్పటికే అనేక మంది చనిపోతున్నారు. మొన్న రీసెంట్గా 2 రోజుల క్రితం నజీర్ అనే అతను కూడా మొన్న నైటు ప్రమాదం జరిగి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంతకుముందు తెల్లం అర్జున్ అని మారేడుబాక అతను టీవీఎస్ మీద వస్తున్నటువంటి పరిస్థితుల్లో మేము కూడా ఇటు నుంచి వెళ్తున్నాం. మా కళ్ళ ముందే ఆయనకి ఒక లారీ, ఇసుక లారీ గుద్ది చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి నూతనంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తూ ఉంది. మరి ఇంతవరకు నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ రోడ్లు మరమ్మతులు చేయడం నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. వెంటనే రోడ్లు మరమ్మతు చేయాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఏ ప్రభుత్వం అయినా వెంటనే మేము రోడ్డు మీద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసినప్పుడు కానీ, ఏదైనా ఒక వినతి పత్రం ఇచ్చినా రోడ్డు కావచ్చు, ఇంకా అనేక సమస్యల మీద ఒక కార్యక్రమం చేస్తే వెంటనే సమస్యలు పరిష్కారం అయ్యేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం దాన్ని నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఆ రోడ్లు వెంటనే మరమ్మతులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా దాని బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఎంపీగా ఉన్నటువంటి బలరాం నాయక్ కూడా మరి ఈ రోడ్ల విషయంలో మరి కేంద్ర ప్రభుత్వం కనీసం దుమ్మగూడెం మండలం పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. మరి కేంద్రంలో బడ్జెట్లో మరి నా నియోజకవర్గంలో నా సెగ్మెంట్లో మరి ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారని కేంద్ర ప్రభుత్వం నిలదీసే పరిస్థితి కూడా బలరాం నాయక్ చేయలేదు. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఆయన మరి ఆయన నియోజకవర్గాల్లో మరి భద్రాచలం నుంచి మొదలుకొని మరి ఆ రోడ్లన్నీ పాడైపోయినప్పటికీ కూడా ఈ రోడ్ల విషయంలో మరమ్మతులు చేయడానికి కృషి చేయట్లేదు. కాబట్టి దీన్ని మేము భవిష్యత్తులో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేపడతామని కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈరోజు భద్రాచలం నుంచి చర్ల వైపు వెళ్తున్న ప్రధాన రహదారి పూర్తిగా పాడైపోయి ఇసుక ర్యాంపు నుంచి ఇసుక అతి బరువుతో ప్రయాణించడం వల్ల ఒక పక్క మొత్తం రోడ్డు చర్ల నుంచి భద్రాచలం వరకు పూర్తిగా పాడైపోయింది. దీని మీద నిరంతరం పర్ణశాలకు వచ్చే ప్రయాణికుల యాత్రికులైతేనేమి, నిరంతరం ప్రయాణం చేసే ప్రయాణికులు, మోటార్ సైకిల్ మీద వెళ్ళే వాహనదారులు అనేక మంది యాక్సిడెంట్లు ప్రమాదవశాత్తు పడిపోయి దగ్గర దగ్గర ఒక 20 మంది యువకుల్లాగా చనిపోయిన సందర్భాలు ఉన్నాయి ఈ రహదారి మీద. ముఖ్యంగా ఈ మధ్య కాలంలోనే ఒక 15 రోజుల్లోనే ముగ్గురు యువకులు తూరుబాక దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. అయినా ఈ అధికారులు కానీ ప్రభుత్వం కానీ వీటి మీద చర్యలు చేపట్టిన సందర్భాలు కనిపించడం లేదు. ముఖ్యంగా ఇంతమంది ప్రాణాలు పోతున్నా సరే ఇదే రోడ్డు మీద అధికారులు పోతూ ఉంటారు, కలెక్టర్లు వస్తూ ఉన్నారు, అన్న మిగతా ప్రజాప్రతినిధి వస్తా, ఎమ్మెల్యే వస్తూ ఉన్నారు. ఇంతమంది వస్తున్నా సరే, ఇంతమంది ప్రాణాలు చనిపోతా ఉన్నా సరే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం, అట్లాగే వాటిని కనీసం శుభ్రం చేయాలనే ఆలోచన కూడా లేకపోవడం దారుణమైన అంశం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ నుంచి అక్కడ వరకు ప్రయాణం చాలా సులభతరంగా ఉండేది, చక్కగా ఉండే ఈ రోడ్లు. కానీ ఎప్పుడైతే ఈ ప్రభుత్వం వచ్చిందో, ప్రజాపాలన పేరుతో వచ్చిన ప్రభుత్వం ఇటువంటి రోడ్లను కూడా పట్టించుకోకుండా ఇన్ని ప్రాణాలు సంభవిస్తున్నా సరే కించిత్తు మాట్లాడే పరిస్థితి కనపట్లేదు. కాబట్టి
ప్రధానంగా చెప్పండి, ఇప్పుడు తూర్పాక దగ్గర బ్రిడ్జి ఒకటి కుంగిపోయింది. దాన్ని ఇప్పుడు ఎంతకాలం కూడా దాదాపు సోషల్ మీడియాలో కూడా ఈ బ్రిడ్జి బాగు చేయాలంటున్నారు, అధికారులు స్పందించట్లేదు. మరి ఏమంటారు మీరు?
సార్, వాస్తవంగా గోదావరి నది బాగా పెరిగినప్పుడు అక్కడ కొంచెం ఆ రోడ్డు ఎక్కేది. అటువంటిది అక్కడ ఉన్న కల్వర్టు కుంగిపోయి ప్రమాదం జరిగి ఎక్కడ యాక్సిడెంట్లు అవుతాయో అనే పరిస్థితిలో అధికారులు దాన్ని చూసి అటు ఇటు బంద్ చేసి పక్క నుంచి వేరే రోడ్డు తీశారు. కానీ ఇంతవరకు ఆ రోడ్డు ఎమ్మట దుబ్బలేసిపోయి దారి కనిపించక ప్రమాదాలు జరుగుతున్నా సరే దీన్ని మాత్రం కనీసం పట్టించుకున్న సందర్భం లేదు. రోడ్డు ఎమ్మట అటు ఇటు కట్టబోశారు. ఆ కట్ట మించి అటు ఇటు ప్రయాణం చేస్తూ ఉంటే ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కానీ అధికారులు మాత్రం ఇంత కూడా స్పందించిన దాఖలాలు కనపట్టలేదు. చేస్తారనే నమ్మకం కూడా ప్రజలకు పోతా ఉంది.
అయితే తక్షణమే ఈ కలవట్ని ఏర్పాటు చేయాలి, అధికారులు స్పందించాలని చెప్పని ఈ ఏదైతే భద్రాచలం నుంచి దుమ్మగూడెం అట్లాగే పర్ణశాల వరకు వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డుని తక్షణమే బాగు చేయాలని చెప్పని అధికారుల్ని కోరుకుంటున్నారు ఇక్కడ స్థానికులు. వీడియో జర్నలిస్ట్ బాలసూర్యతో నాగరాజ్, సుమన్ టీవీ, దుమ్మగూడెం నుంచి.